స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ వంతు సేవ అందించిన మహా సిమెంట్ యాజమాన్యం. కర్నూలు జిల్లా ఆదోని నందు ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండడం వల్ల కొంతవరకైనా ట్రాఫిక్ సమస్య నియంత్రించవచ్చు అన్న ఉద్దేశంతో మహా సిమెంట్ సంస్థ వారు ఆదోని ట్రాఫిక్ స్టేషన్ నందు పదహారు బార్గేట్లు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పది మాత్రమే వచ్చాయి. మిగిలిన ఆరు బార్గేట్లు కర్నూలులో ఉన్నాయి. తొందరలో అవి కూడా వస్తాయి. స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ ట్రాఫిక్ సిఐ లక్ష్మణ తెలియచేయడం జరిగింది.
ఆదోనిలో ట్రాఫిక్ తక్కువగా ఉన్నందున ఆదోనిలో అక్కడక్కడ వేగ నియంత్రణ కోసం వాహనాలు అదుపు చేయడానికి చాలామంది కాలేజీ రూట్లో కానీ ట్రాన్స్పోర్ట్ రూట్లో కానీ బైపాస్ రూట్లలో వచ్చే వాహనాలను కొంచెం వేగాలను అదుపు చేయడం కోసము బ్యారికేడ్లు కావాలని మహాసిమెంట్ వాళ్ళని మనం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మనకు బ్యారికేడ్లు ఇవ్వడం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయం. కావున ఇట్లా ఇట్లా ఇటువంటి మంచి పనుల కోసానికి దాతలు ముందుకొచ్చి బ్యారికేడ్లు ఇచ్చినందుకు వారికి మా యొక్క పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కనుక ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎవరు చేసినా వాళ్ళని అభినందించడం అనేది మనం నేర్చుకోవాల్సినది. కనుక ఇటువంటి ట్రాఫిక్ సమస్యను మేము సాధ్యమైనంత వరకు నియంత్రిస్తూ మా యొక్క విధులు నిర్వహిస్తామని మేము తెలుపుకుంటున్నాము.
మీ పేరు సార్?
నా పేరు are Lakshmanna, Adoni traffic A S I.
నమస్కారం అందరికీ. నా- నా పేరు వచ్చేసి శ్రీధర్, టెక్నికల్ ఆఫీసర్. నాది మహా సిమెంట్లో నేను వర్క్ చేస్తున్నాను. మా మహా సిమెంట్ ఎండి వచ్చేసి జూపల్లి రామేశ్వరరావు. ఇక్కడ ఆదోనిలో పరిస్థితి మనకి ట్రాఫిక్ ఎక్కువ అవడంతో, స్పీడ్గా వస్తున్నారు అంతా. ఇట్లా రావడంతో ఈ పరిస్థితి చూసి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కన్సల్ట్ అవ్వడం జరిగింది. సార్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్యారికేడ్స్ కావాలన్నారు. మేము మా కంపెనీతో డిస్కస్ చేసి, my home industries వాళ్ళు, వాళ్ళతో డిస్కస్ చేస్తే మా ఆర్ఎం సార్ ఆధ్వర్యంలో ఈ సిక్స్టీన్ బ్యారికేడ్స్ రావడం జరిగింది. కర్నూలులో ఇంకా సిక్స్ ఉన్నాయి, టెన్ వచ్చినాయి ఆదోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి. అది కూడా సార్ వాళ్ళు అక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చేస్తున్నారు. ఇది జరిగింది.